ఈ పిల్లవాడు ఇంకా వెళ్తలేడని దత్తమ్మ.
మరి ఇయ్యాలన్నా కాలేజీ పోతాడో పోడో.
మూడు నెలల నుంచి కడుపు నొప్పి కడుపు నొప్పి అంటాను. అంత దొంగ నొప్పి ఉన్నట్టున్నది కదా, అసలు వెళ్తాడా? ఓ పిల్లగా, ఏం చేస్తావు లోపల? ఇంత చదువుతావా? చీర కడతావా? చీకులంటావా? వెళ్ళు.
అబ్బా అమ్మ, నేను పోనే కాలేజీకి, నాకు కడుపు నొత్తాను, అంత ఎటు ఇటు అవుతుంది కాలేజీకి పోతే.
నేను
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
చెప్పిన అత్తమ్మ,
పోనే, నేను నీకు దండం పెడతానే, పోనే.
కాలేజ్ కాలేజీ పోకుంటే ఎట్లా రా?
నాకు దయ్యం పడుతుంది ఆడ, నాకు కడుపు నొత్తాంది, పోనే నేను.
దయ్యాలేదు భూతాలేదు. కాలేజ్ చదువుకోకుండా ఏం చేస్తావు?
అబ్బా నేను పోను. అబ్బా వాళ్ళు నేను నువ్వన్నా చెప్పాలి అమ్మకు, నేను పోను.
బర్లగాస్తావా? బర్లగాస్తావా రా? ఏం చేస్తావు రా చదువుకోకుండా?
నేను బడికి పోను చూడు, నేను బడికి పోను చూడు, నన్ను బడికి పంపిల్ల అనుకో, నేను బయారం తురుకుతా.
అబ్బా నాకు దయ్యాలు పట్టినట్టు అవుతుంది, నేను పోనే.
నీకు ముఖదయం పడుతుందా అర్ధయం పడుతుందా?
చూసినావా నన్ను వదిన ఎగిరిస్తుంది, నేను పోను, నేను పోను,
పోవాలని కదా, ఏం లేదు. ఇవాళ ఎటు చేసిన కాలేజీలో తోలచ్చుడే. అన్న వస్తాడు, తయారై ఉండు, నేను కాలేజీలో తోలస్తాడు.
నేను పోను. అద్దు, నాకు అయింది కాలేజ్ పోతా, నేను పోను.
ఏం కాదు,
ఓ కృష్ణ, కాలేజీ పోతేనే అవుతుందా నీకు? కాలేజీ పోతేనే అవుతుందా?
నేను పోను,
ఏమైందా అని చెప్పు నాకు,
పోవాలిరా, చదువుకోవాలిరా.
నేను పోను, నేను పోను.
ఏమైందా అని చెప్పు. ఓ పిల్లగా, ఓ పిల్లగా,
అద్దు అన్న చదువుకోలేదా మంచిగా?
చూసినా నేను పోను. ఓ బ్యాగ్ ఎత్తేస్తాను, నేను పోను అంటే నేను పోను.
మరి పోవాలి, చదువుకోవాలి. చదువుకోకుండా ఏం చేస్తావురా?
అబ్బా నేను బర్రెన్న కాసుకుంటాను, నన్ను కాలేజీకి పంపకే, నేను పోనే.
పిల్లలు చదువుకోకుండా ఏం పనులు రాయి?
లేకుంటే మనకు ఆ రెండు ఎకరాలు చెలుకున్నది కదా, దాంట్లో పొలం పనులన్నీ వేసుకుంటా, నన్ను కాలేజీ పంపకే.
అయ్యా బాబోయ్, ఈ డ్రైవింగ్ వదలట్లా.
ఏ గీ మాత్రం దానికి ఇన్ని రోజులు ఎందుకు చదివినావు? నా మొగని పైసలు అన్నీ ఓడగొట్టడానికా?
చూసిన వాళ్ళనేమంటుంది, ఇంక ఇట్లయితే నేను ఉంట్లు ఉండనే ఉండా, నేను పోతానే, నేను ఉండా, నేను ఎటన్నా పోతానే,
అయ్యో ఏమన్నా నేను
ఆగురా, ఆగురా, అన్న వచ్చినాక పోదువా, అన్న వచ్చినాక పోదువా.
నేను పోతా.
అన్న వస్తాడు, తయారైంది, రెడీ అయింది, అన్న వచ్చినాక పోదు.
మీ అన్నతో కొట్టడానికి?
ఏమ్రా ఇంకా రెడీ కాలే?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అన్న రెడీ అయింది, ఇగో అత్త అంటే అమ్మ రానిత్తలేదు, మీద పడి ఏడుస్తుంది. నువ్వు ఊకో, వాళ్ళు హాలిడేస్ ఇవ్వకుండా కానీ నేను కడుపు నొత్తుందని చెప్పి అత్త కాదు, నేను ఊకో, నేను పోతా.
అబ్బా బాబా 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 బాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోరు ఎవ్వర్ ఆఫ్టర్.
నడుతుంది నాడు. ఏ రారా ఎంతసేపు?
ఓ పిల్లగాడు బయలమ్మారి,
నువ్వైతే ఇంట్లోనే మాట్లాడే.
నీ కొడుకు ఎప్పుడు ఇట్లనే చేస్తాడు.
కాదు, పోయిన కాడ పూరగాళ్ళతో పూరలతో ఆగమాగం చేసుకుంటూ ఉండకు, సరేనా?
సరే
మళ్ళీ కాలేజీలో అడుగు పెట్టుడుతోనే నాకు కడుపు నొత్తాంది, నాకు కాలు నొత్తాంది, నేను చదువు అన్నావు అనుకో, ఈసారి డైరెక్ట్ రెండు బర్రెలు తీసుకొస్తా, నువ్వు ఇంటికాడ మూల గట్టేస్తా, కథం. ఇక నువ్వు గవే కాసుకుంటూ ఉండాలి, అర్థమైందా? ఏమరా అంత ఎడ్డెడ్డి ముఖం పెట్టుకుని వస్తావు, మంచిగా రాదురా.
ఏదో తేడాగా ఉందేంటి?
మళ్ళీ ఏమైంది?
ఏం కాలే పోదాం పా హాస్టల్కి.
ఎటు మళ్ళీ కడుపు నొత్తాందా?
ఏం కాలే పోదాంపా, పోదాంపా, ఏం కాలే.
ఏమైంది చెప్పు. నొత్తాందా? ఏడా గిన్నా?
ఓ నొత్తాంది నొత్తాంది
అబ్బ అబ్బ ఇన్నా
నొత్తాంది నొ
అమ్మా నొప్పులే, అమ్మమ్మా నొప్పులే.
ఇక బారా చక్క బర్రెలు కాదు పా, నువ్వు ఖాళీ ఆద్యం అది పా.
మళ్ళీ ఏందట పిల్లగానికి
మళ్ళీ నన్ను వస్తుంది అడ చూద్దా.
ఆయన గట్లే వస్తుంది.
ఎందుకురా మంచిగా చదువుకోకనాట అన్ని కథలు?
నేను పోతుంది ఎటైతే అటే నేను పోతుంది ఏమన్నా కానీ హాస్టల్లా.
చదువుకోకపోవడం అంటే ఇలా బ్యాగు నిండా అప్పాలు పెట్టినా, స్వీట్లు పెట్టినా, ఇంకేం కావాలరా నీకు?
నూనె డబ్బా కూడా ఇచ్చిన.
ఏడనొత్తాంది ఖాళీ అంటే నేను వస్తారా నీకు? ఎడ్డి మొక్కన్నాడు నువ్వు అన్ని నీ నాటకాలకి నా దగ్గర నడవై మూడు నెలలు అయితే నువ్వు ఖాళీ ఒకనాడు.
ఓ మనిషి, నా నోరంత ఎట్లనే ఉన్నది, ఏమన్నా తీసుకురా వచ్చేటప్పుడు. అయ్యో అయ్యో, పేనాడు పోయింది అత్తమ్మా. నెత్తి నిండా మొత్తం పొట్టు పొట్టున్నది కదా అది.
నువ్వు పేర్లు చూస్తానవా లేకుండా నెత్తిన ఆగం చేస్తానవా?
ఏ నేను ఎందుకు ఆన్ చేత్తమ్మా.
అరే అరే నా నెత్తి నా నెత్తి పాడవుతుంది.
అబ్బా, మధ్యలో ఇంటికి ఎన్నో మిస్ అయింది అత్తమ్మ. కళ్ళు పాడు అని మొత్తం కనిపిస్తలేవు అత్తమ్మ నాకు. ఇప్పుడే అద్దాలు తీసుకోవాలి ఇక.
మందింట్ల మీద కన్ను చూసుకుంటుంటే గట్టినే అవుతుంది. మన ఇంట్లో పని మనం చూసుకోవాలి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అత్తమ్మ మంచి గుర్తు చేసినావు. మొన్న గా పక్క గల్లి రాజుగాలేడా వాడట ఇంకో పక్క గల్లి కర్రదాన్ని వేసుకొని పోయిండట కాదు. వాళ్ళిద్దరికి లింక్ ఎట్లా కలుగుతుంది అత్తమ్మ, నాకు అర్థం కాదు.
వాళ్ళు ఏడబోతే మనకెందుకే, మన పని మనం చేసుకో.
ఇక మన పని మనమే చేసుకోవాలి ఇక, నాకెందుకు వాళ్ళ ముచ్చట. కానీ ఇక సుజాత అంట అంటే ఇన్నా ఏ కుక్క పాడు కానీ ఒకటే వరుతుంది.
వత్తమ్మా తేజ్గడేంది గిన్ తెలుగు పుట్ట గదాని ఇట్లా సత్తాడు. అబ్బా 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 వత్తమ్మా, ఏం సప్పుడు చెప్తా? ఓ అబ్బో అది కూడా ఉన్నది కదా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
చూసుడే అనుకున్న రోజు పొద్దుగాల సొత్తుడు కూడా అవుతుంది ఇంట్లకు. గిట్ల తయారైంది ఏం సమాజం?
ఏందే నీకు అత్తనెత్తిన చేతులు అంగట్ల కండ్లు అన్నట్టు నా నా పేర్లు చూస్తానవా, మందిని చూస్తాను కూర్చున్నావా ఈడ?
ఇక నాకెందుకు కానీ కావాలో ముచ్చటగా చూసిన కదా అని చెప్పిన గంతే అత్తమ్మ. గీ దీనికి నువ్వు గట్ల అయితే నేనేం చేయ చెప్పు. ఏమో ఇక పట్టు చూస్తా. కాదత్తమ్మా అత్తమ్మ గీ అశోక్ గల్లేడా వాడా పిల్ల తల్లిని వేసుకపోయిండట కదా, వానికి వయసు పోర్లు దొరకలేదా?
రే
మంచిగా ఉంటాడు కదా లడ్డకు లడ్డ.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
రామ, ఎందుకే నీకు మంది ముచ్చట్లు? మన ఇంట్లో ఏమన్నా ఉంటే చెప్పుకో, మన ఇంట్లో పని చేసుకోవాలి కానీ వాడ మీద అన్ని మనకెందుకు? ఇది రెండు తిట్టా, అది రెండు తిట్టా.
ఏ గట్ల కాదత్తమ్మ, గా శెల్క కాడ షేను కాడ మొత్తం అదే ముచ్చట నడుస్తాంది. ఏ లూసి ఆగురాను బాగు, అదే ముచ్చట నడుస్తాంది. ఇక నీకు చెప్పబుద్ధి అయి చెప్పిన మనకెందుకు ముచ్చట కానీ ఇక అట్లా జరిగింది.
నీకు ఎంత చెప్పినా నీకు బుద్ధి రాదు.
బుద్ధి కాదత్తమ్మ, ఇక మన పత్తి కరవద్దు, ఇక మనం అది నాటయ్యద్దా అత్తమ్మ.
చేద్దాం.
మరి ముచ్చట ఏదంటే ముందే చెప్పు, మా అవ్వగారింటికి పోతా నేను.
ఎందుకే నీకు పని శాత కాకనా?
నాకు ఆ పని శాత కాదు ఇక. ఈ ఊరికే ఏ నేను ఉంటే నీ కొడుకు నన్ను ఊరికే రాకుతాడు, నీ చెయ్య అంటే నీకు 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 నాకు లోళ్ళు అవుతుంది.
ఎవరు చేయాలి నువ్వు అవ్వగారింటికి పోతే?
ఇక లోళ్ళు ఎందుకు అత్తమ్మ చెప్పు.
అంటే నువ్వు చేయకుంటే ఎవరు చేస్తారు?
నేను చెయ్యను అత్తమ్మ, నేను చెయ్యను పో, నీ పేరు కూడా చూడ పో.
ఇదేం పాపం, ఈ పాపం పాడువాడు. ఏసంటి కోడళ్ళు చేసుకొచ్చినావురా
నేను చెయ్యను, నేను చూడనే చూడను నువ్వు అత్తమ్మ.
నువ్వు? చూడకుంటే ఎవడు వచ్చినాక చెప్తా ఇక నీ సంగతి. నువ్వేమైనా ఈ వాడ మీద ముచ్చట్లా ఆ వాడ మీద ముచ్చట్లా అని తెచ్చుకుంటా, నువ్వు లేని లోళ్ళు తెస్తావు ఇంట్లో.
తెస్తా, నాకేం అవసరం ఆ వాడ మీద ఈ వాడ మీద నాకెందుకు అవసరం అత్తమ్మ? ఇంట్లో ముచ్చట చక్కగా తెలియదు ఏమో. ఈ మందు మీద మన్ను వత్తు, ఈ మందు ఏ బట్టి నా అత్త నన్ను ఇష్టపట్టే.
ఓ బుజ్జి, ఈడ కూర్చున్నట్టు కాదు. ఆ అరటి చెట్టు మా మా అవ్వగారి కాంచెలు తెచ్చి పెట్టుకున్న చెట్టు గెలేసింది. ఆ కాయ ఫస్ట్ ఫస్ట్ ఎల్లవ తల్లికి పెడతా అని మొక్కుకున్నా. దాన్ని ఎవరైనా తెంపాలి కానీ నీ సంగతి అవుతుంది, అది వాళ్ళ సంగతి అవుతుంది. జాగ్రత్త.
ఏ నేను ఇక్కడ ఉండంగా ఎవరు ముడతారు అత్తమ్మ షర్టును?
అబ్బో.
ఏమో నేను ఉండగా చూసుకున్నాను, నువ్వు వాడు వండుపో మంచిగా.
ఎందుకు ఎడుతానవే?
నాకు అరటి పండు కావాలరా.
ఏలే బయట మార్కెట్లో అరటిపండు డజన్ వంద ఉన్నది, పైసలు ఎక్కడున్నాయి?
నాకు అదంతా తెలియదు, నాకు కావాలి అంతే.
పైసలు ఇవ్వా అంటే అర్థమవుతలేదా? ఇంకో కొనుడైతే నాతో కాదు, ఇంకేమైనా ప్లాన్ ఉంటే చెప్పు చేద్దాం.
ఇంకో ప్లానా? ఒక ప్లాన్ ఉన్నది. యోగి కుమ్మరోళ్ళు ఇంట్లో అరటిపండు గెలేసిందంట, తెచ్చుకుందాం పాపోయి.
ఏం మాట్లాడతానవే? ఆ చెట్టు చూసిందనుకో ఆ చెట్టుకే కట్టేసి కొడుతుంది మనల్ని.
నాకు తెలియదు, నువ్వు కొనినన్నా కొని, లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర దొంగతనం అన్న చేద్దాం అంతే.
అరే నీకు దిమాకి అన్న మొఖాళ్ళు ఉన్నా అనే వాళ్ళ ఇంటి ముంగట్నే కూర్చుంటారు.
నాకు తెలియదురా. సరే నేను వాళ్ళ మాటలలో పెడతా, నువ్వు పోయి తెప్పుకోని రా, సరేనా? చెప్పు
అంతే అంటావా?
గంతే.
సరే ఏదో ఒకటి పోంపా. నీ అరటి పండు నా సావుకు వచ్చింది.
సరే ఏ నీ ఎటు పోతాను?
ఏటే అరటి పండు దొంగతనం చేయడానికి?
దొంగతనం చేసేటోడు ఎవడన్నా దొర లెక్క పోతారా?
మరి ఎట్లా పోవాలి?
నల్లి కుట్లో లెక్క పోవాలి.
నీ లెక్క నానే.
నీ ముందు నేను పోతా, పొయ్యి మాటలలో పెడతా, సైగా చేసినప్పుడు ఉరుకు, ఇప్పుడు ఉరుకు.
సరే
దా నడు.
నిమ్మలంగా
అక్క హాయ్.
ఏదన్నా వాట్సాప్లో చాటింగ్ కానీ హాయ్ బాయ్ అని చెప్తాను.
అదేందక్క, ఇంటి పక్కన ఉంటామని నీతో మాట్లాడదామని మాటల మాట కలుపుదామని వచ్చిన.
మాట్లాడదామని వచ్చినావా, మాటల మాట కలిపి నా అరటికెళ్ళ దొబ్బుదామని వచ్చినావా?
అంటే అది
ఎహే గట్లా అంటానవేందక్క, అసలు మీ ఇంట్లో చెట్టున్న సంగతే నాకు తెలియదు తెలుసా?
అబ్బో
నాకు తెలిసే, నీ కళ్ళన్నీ నా ఇంటి విన్నే ఉంటాయి.
అవునక్క, నాకు డౌటు, అరటి పండ్లు చెట్లకు కాస్తాయా? ఇన్ని రోజులు పిండితో చేస్తారనుకున్నా తెలుసా నేను.
కాలిఫోర్నియా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో టాపరు కదా.
అబ్బో ఈ పొల్లకేం తెలియదు, ఏలు పెడితే ఈక్తుంది, ఎన్న పెడితే నాకుతుంది.
మళ్ళా బ్యాక్ సైడ్.
ఎవరెవరు నువ్వు?
డ్రెస్ ఎట్లున్నది అక్క? మంచిగా ఉన్నది కదా, మంచిగా ఉన్నది కదా, డ్రెస్ వస్తున్నది కదా, కొత్త నిన్ననే నిన్ననే కుట్టించుకున్నా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మంచిగా ఉన్నాయి కదా.
అవి ఎనకెవడో పోతాండ పిచ్చి కుక్క ఎగిరినట్టు ఎగురుతానవేందే నువ్వా? ఏంది పోర్లే
ఓ అక్క ఇట్రా.
అరే
ఇంకా బయట ఎవరు పోతే మనకెందుకు, మన కథ ఏంది, మన కార్ఖాన ఏంది, మన స్టేటస్ ఏంది? నువ్వు ఇంకా బయట వాళ్ళ గురించి ఆలోచించడేంది? నువ్వు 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 మీ ఇంటికి పో, నేను మా ఇంటికి పోతా.
ఏంది ఈ పర్లేలే నువ్వులే. ఏ ఓ దొంగ పడుకో, ఏమని విరా నువ్వు ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
ఏ బాడుకో గీడుకో అంటాను ఏందమ్మా? మనుషులకు మంచి మర్యాద చేస్తలేదా నీకు?
మరి నా కాంపౌండ్ వాళ్ళు దాటుకుంటా బయట బాడుకో అనకపోతే హే సార్ ఇట్రా అనాలనా?
అగో నీ కాంపౌండ్ వాళ్ళ, నీ కాంపౌండ్ వాళ్ళకి నేను ఎందుకు వచ్చినా? ఇది బాట, ఎవరన్నా నడవచ్చు. నేను పనికి పోతానన్నా పార పనికి అవపడతలే తట్టబుట్ట.
పార పని పోయేటో నీ కత్తి ఎందుకు తీసుకుపోతానవరా మరి?
నేను పిచ్చోడిని, నన్ను ఎవడన్నా గెలికిందనుకో కత్తి అనుకొని ముడతా, అందుకే కత్తి పట్టుకొని తిరుగుతానా.
ఇంకా నయం గడ్డ పాలు అనుకొని పొడతా అనలే. రకవా
మళ్ళా
అగో చెప్పిందా అక్క, గా బయట వాళ్ళతో మనకెందుకని. నడు చక్కగా నీ ఇంటికి నువ్వు, నా ఇంటికి నేను పోతా. దా
నేను పోతా కానీ నీ ఇంటికి పోను ఫస్ట్.
అబ్బా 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 నీ అబ్బా మస్తున్నాయి అరటి పండ్లు. ఇవన్నీ తెంపుకుంటూ ఇప్పుడు ఈ సిట్టి పోరి మురుగబెట్టి మురుగబెట్టి ఈ మంది అందరికి ఇస్తుంది. ఇప్పుడు దీన్ని తెంపుతా,
ఇట్టారా నువ్వు ఏమున్నదిరా, చూసినావు ఎట్లున్నదా?
మస్తున్నాయి.
తెంపు తెంపు తెంపు.
తెంపుతుంది పట్టుకో.
ఇగో మరి నేను కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన కాబట్టి ఇగో అరటిపళ్ళు అంటే డజన్ కదరా అమ్మేది.
అవును
ఆ డజన్ అంటే పన్నెండు వస్తాయి, అంటే నాకు పది నీకు రెండు.
అవును. ఏంది నాకు నీ అవ్వ రెండు ఇస్తావా? అవసరం లేదు, సవి సగం పంచుకుందాం. లేకపోయింది అనుకో ఈ డజన్ మొత్తం అమ్ముతా, నాకు వంద రూపాయలు వస్తే రెండు డజన్లు అమ్ముతా, రెండు వందలు వస్తే మంచిగా బీరు కొనుక్కొని తాగుతా.
A few moments later.
అరే ఆగరా ఆగరా. ఇగో అంతా కాదు కానీ నాకు మూ నీకు మూడు నాకు ఏడు.
నీ అబ్బా అవసరం లేదు నాకు. నువ్వు పిచ్చి పిచ్చి కథలు పడకు, అవి డజన్ కన్నా ఎక్కువ వచ్చినాయి, చెరి సగం పంచుకుందాం అంతే.
ఏంది ఎక్కువ తక్కువ మాట్లాడతాను? నీ సంగతి చెప్తావు, నువ్వు నడువిట్టు. ఓ చిట్టక్క, ఓ చిట్టక్క,
ఏంటిదే ఓ పూరి, ఇప్పుడు దాన్ని ఎందుకు పిలుస్తాను నువ్వు?
నువ్వు ఇట్రా.
ఏంది
చూడక్క, మీ అరటిపండు గెల మొత్తం కోసినాం,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పెద్దగానే ఉన్నది అనుకో. ఇగో దొంగతనానికి మొత్తం ప్లాన్ చేసింది నేనక్క. నేను మూడు ఇత్తా మా అన్నకి, మొత్తం నేను తీసుకుంటా అన్న. ఇప్పుడు నువ్వే న్యాయం చెప్పక్క, నేను చెప్పింది కరెక్టే కదా?
నీ మీద మన్ను పోసి దుమ్ము పోసి నిన్ను ఎత్తుకపోను కానీ గెల మొత్తం కొంచిన వాడే.
ఓ పూరి, ఇప్పుడు దానికి దొరికినా అనుకో ఈ చెట్టు కట్టే పిచ్చి కొట్టు కొడుతుంది, ఊరుకోంపా.
ఓ పో, ఇప్పుడు నీ అమ్మ దీనికి ఏం చెప్పాలి నేను? నా అరటికాయ గెలలు ఎత్తుకోవేలానే. ఓ అవ్వ, నాకు అక్కడికి డౌట్ వస్తుంది.
ఏమైందే? ఏమైంది?
ఏం కాలే అత్తమ్మ, అరటికాయలు మొత్తం తెంపుకోవేలు.
చెప్పిందా కావలిగా అని చెప్పిందా? అది మా అసలే నీ మా అవ్వగంటి కాంచెలు తెచ్చుకుని ఇత్తనం, అది నేను దేవునికి పెట్టాలని నేను చెప్పి నీకు కావాలి ఉంచితే ఏ ఈ ఈ వాడ ముచ్చట్లు ఆ వాడ ముచ్చట్లు చూసుకుంటా.
ఇంకా కాస్త ఏమత్తమ్మా ఇది?